అట్టగా పని ఎవరు జల్ది వస్తే వాళ్ళకి రైతు కూడా ఊరు నువ్వనేదేమో ఎవరు ఉండరు నీకు. ఎవరు జల్ది వస్తే వాళ్ళకి మామూలు వెళ్ళిపోతుంటాము.
కూలోళ్ళు రారా?
ఇప్పుడు మమ్మీ చూడు, ముగ్గురున్నాం మమ్మ చూడు.
ముగ్గురు ఉన్నా కూడా.
పని ఎట్లా చేసుకుపోతాము? అది నువ్వు కూడా వచ్చేదేమి దెంగేదేమి మిమ్మల్ని చంపుతుంది.
ఇంకా ఇద్దరు పిలుచుకోదామా, ముగ్గురు పిలుచుకోదామా? ఎవరు వస్తారా?
ఎవరు వస్తారు?
ఎవరు రారు.
కరెక్ట్గా నాకు ఇప్పుడు కొంచెం తెలివితో ఉపయోగించిన ఇద్దరు మనుషులు ఉంటారు కానీ ఏం చేస్తారు మీరు? తెలివితో పని చేయండి రొంత. ఫస్ట్ పైకను సరే పైకను.
ఓహో, దానికి ప్రెస్ కావాలా, ఇది డౌన్ కావాలా, మరి దాన్ని ప్రెస్ చేయాలా?
సెకండ్లో పైపు వస్తుంది నాకు తింటానా? పైపు వచ్చి అప్పుడుగా వితిన్ నిమిషంలో పైపు, నిమిషం పైపు అయిపోతుంది. మనము 9:02 నిమిషాలు స్టార్ట్ చేసింటిమి. 9:02 అంటే 9:37 అయింది. ఎన్ని నిమిషాలు? 30 నిమిషాలు కాలే ఇంకా.
రామందుర్గంలో ఉన్నానే ఏమడిగంటే
మనుషులు కావాలి. ఏడు ఊరికే పిలుకోవడం ఒకటి బండి అంటే మనుషులతో పనే.
వానికి భోజనము, వానికి కూలి, మనిషి కాంట్రాక్ట్, ఆడ పని పర్ఫెక్ట్ ఉండాలా, చూసుకొని రావాలా.
పైకెత్తు పా. 800 ఫీట్స్. ఎన్ని వచ్చాయి? 30 వచ్చాయి ఇప్పుడు. 3, 6, 9, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. ఇది ఎలా నడసాలి, పైకి ఎక్కుతలే, పైకి ఎక్కుతలే.
ఏమో అంత రాత పని చేసి కూడా
ఇంకా ఇది పోయి ఇది వేసుకురా, ఇది పోయి ఇది వేసుకురా, ఇది పోయి ఇది వేసుకురా.
మంచి మంచి వేసుకొస్తాను. ఇంకా ఒక నాలుగైదు, 400 లీటర్లు చాలు.
ఇదే మేలప్ప, నీట్‌గా తిప్పాలా,
కరెక్టే, మిస్ అయ్యడం ఉండదు.
మన చేతితో తిప్పేది అంత రాంగ్.
ఫస్ట్ పెడితే 20 పైపులు పెట్టాము పాయింట్. పూజ చేసుకొని బండిని డైరెక్ట్ 20 పైపులు పెట్టింటిమి.
కదా?
ఇడి కొట్టు నాకు, ఒక ఏటు బిగించిలో పడాలా. అట్లా అంతే. అది తలకాయ లేదా?
ఏమప్ప, నేను పిలిచి ఇతను ఇంకా అతను ఏమనుకునే మర్చి నేను. నా కొడుకుని పిలిచి అంత ఇది చేసి అంత నేను నష్టమైతే అని అనుకున్నాడేమో అని నేను.
ఎవరు? ఏ, ఆయాసి.
నా మోటార్ తీశాను, నా చెప్పిన మాట శివానికి నువ్వు వానికి పిలిస్తే నేను ఒప్పుకోను నేను. అర్ధరాత్రి ఫోన్ చేయి, నీకు ఏ సమస్య ఉన్నా కాదురా, పెద్ద మోటార్ ఉంది కదా అది అంటున్నాను. నువ్వు అర్ధరాత్రి ఫోన్ చేయి, బండి పిలిపించావా నేను అని నేను. అవసరమైతే 2 నిమిషాలు ముందు వస్తాను. ఏ, ఆ సేను కానీ సరిపోతుంది.
ఏక వైర్ మొత్తం తుంట్లేని లేకపోతే అంత పోయింది వైర్ కూడా. కొత్త వైర్ మరి అది దీంట్లో కూడా కన్నీ వైర్ పోయిండే. బాగుండలేదు. ఎట్లా వైర్ మార్చాల్సి ఉండే, వైర్ మార్చాడు అంతే, ఏం లే ఇంకా. వైర్ మార్చేది ఉండే. లూజ్ చెయ్యి. ఏ, వల్డే, డౌన్ చేయి. ఏ, పైసలు కనుక్కో. పైసలు కనుక్కో. పైకి ఎత్తు ఇప్పుడు. ఎత్తు. చాలు, చాలు, చాలు. లోన్ దొబ్బు నాకు, మోటార్ లోన్ దొబ్బు. లోన్ చేయనే. చాలు, చాలు ఇంకా. చాలు, చాలు. వయసుకి వెయిట్. లే, లే, పట్టుకోలే. పైపు పైకనే. దీన్ని టైట్ చేసుకు దీన్ని ఇట్లా. వచ్చేదనా? చాలే. టైట్ చేయి. టైట్ చేయి. ఇడి. చాలు, కొట్టు.
మరి రాత్రి పని చేస్తే ఎట్లా ఉంటుంది మీరు? పొగలు పని చేస్తారు కదా మీరు. రాత్రి 12 గంటలకి, 2 గంటలకి.
మనం ఇక వేసుకోపోయి బాడికి గీడికి ఎంత డబ్బులు అవుతుంది?
చేసే పని చేస్తారు మీరు. గంట కాలే, 40 నిమిషాలే, 40 నిమిషాలు.
ఇంకా ఫాస్ట్ అయితే ఫాస్ట్ అవుతుంది. మనకు సరుకు కావాలి.
సన్నగా డౌన్ చేయి నువ్వు, ఫాస్ట్ అయితే చేయబోతుందా? పైకెత్తు. దాన్ని ఏం ఎత్తద్దు నువ్వు, ఫస్ట్ పూర్తిగా వెనక్కి అనుకున్నాక ఎత్తు సరే. అన్ని వయసుకి అన్ని పూర్తిగా వెనక్కి అనుకున్నాక ఎత్తు.
మోటార్ కాదు ఇక. పైపా?
ఏడిది? ఏం నాకు?
ఓ సైడ్ ఎక్కేసి అట్లా తిప్పుదామని. కారణం అదే. మీ ఊర్లో చెరువులో సిమెంట్ కలుపుతారు.
సల్ది, సల్ది నాకు, సల్ది నాకు. ఫస్ట్ వాయిస్ అన్ వాయిస్ అన్ క్లియర్ అనుకో. సల్ది నాకు. దాని అనద్దు ఇంగడి. సర్లే. పూర్తి లూజ్ ఇంకా. పైకి అన్నా. వల్డే. పైకి, పైకి ఎత్తు ఇప్పుడు. ఏ, చాలా పెద్ద పంపు వేసారు సరే. పైకి సైడ్కు. ఆడే, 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 ఆడే పంపు. ఆడే దగ్గర పెట్టిన పంపు కదా మనము. బండి అయిపో. యాడో వైర్ కూడా డ్యామేజ్ కాలేదు చూడు, మోటార్ తిప్పింటే. వైర్ కూడా డ్యామేజ్ కాలేదు ఆడాడంటే. చూడు, పంచర్ గిన్నె చెక్ చేసి బాగుంటే ఇది చూద్దాం మరి, ఆరు కాదు అనుకో ఇంటికి.
ఆల్రెడీ పోయింది, నువ్వు టెన్షన్ పడకు.
వైర్ జాయింట్ అనేది ఉంది, ఇంట జాయింట్ కట్ చేయి నాకు, జాయింట్ కట్ చేసి నాకు.
కడిగి పరాలి మ్యాచ్. ఏదైనా డ్రిప్ పైప్ వేసి ఎప్పుడైనా కానీ.
డ్రిప్ వేయలేనా?